Welcome to Gana News. Medchal Malkajgiri June ఇరవై ఆరు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రస్ యాదవ్, మాజీ మేయర్ తోటకూర అజయ్ కుమార్, మాజీ డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్, బోడుప్పల్ మున్సిపల్ కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి, రాపోలు రాములు, కార్యకర్తలు, మహిళా కాంగ్రెస్ నాయకురాలు, మాజీ కార్పొరేటర్లు, అధికార ప్రతినిధులు మన ప్రియతమ నాయకుడు శ్రీ ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి పాలాభిషేకం చేశారు. తదనంతరం మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ మరియు మాజీ మేయర్, డిప్యూటీ మేయర్లు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పద్దెనిమిది నెలల పరిపాలనా కాలంలో ప్రభుత్వం చేసిన పనుల గురించి, ఉచిత విద్యుత్ గాని, ఉచిత బస్సు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో మంజూరు, ఇక ముందు చేయబోయే ఆరు గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తామని మాట్లాడడం జరిగింది. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో మున్సిపల్ కార్పొరేషన్ కు నిధులు తెచ్చి నందుకు వారి స్వగృహం నందు కాంగ్రెస్ పార్టీ తరపున కార్యకర్తలు సన్మానించారు. ప్రభుత్వం నుంచి తెచ్చిన నిధులు తోటి చిలకనగర్ రోడ్డు, బంగారు మైసమ్మ ఆలయం నుంచి చెంగిచెర్ల వరకు రోడ్డు శాంక్షన్ ను మరియు మూడు చెరువుల పునరుద్ధరణ, బోడుప్పల్లోని అన్ని ప్రాంతాల్లో సీసీ రోడ్లను వేయించారు. ఈ కార్యక్రమంలో కొత్త చందర్ గౌడ్, కార్పొరేటర్లు బొమ్మ కళ్యాణ్, కుంభ కిరణ్ రెడ్డి, చీరాల నరసింహ, సింగారెడ్డి, పద్మారెడ్డి, కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ కొత్త ప్రభాకర్ గౌడ్, కొత్త దుర్గమ్మ గౌడ్, రాసాల కుమార్, బండారి మల్లేష్, వెంకటేష్ గుప్తా, జంగారెడ్డి, ముఖ్య కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ కుంభం సోమన్న మరియు గనగాని ఎల్లయ్య గౌడ్.
మహిళా కాంగ్రెస్ కమిటీ సోదరిమణులకు, అలాగే కాంగ్రెస్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, యూత్ కాంగ్రెస్ నేతలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రజాపాలన గత పద్దెనిమిది నెలలుగా వచ్చిన తర్వాత ముఖ్యంగా ఇచ్చిన హామీలను ఒకటొకటి నెరవేరుస్తూ ఈరోజు
పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మంత్రులందరూ కూర్చొని ఏదైతే దేశంలోనే ఎక్కడ లేని విధంగా రైతుల కోసం రుణమాఫీ చేసినటువంటి ఘనత మా ముఖ్యమంత్రి గారు. గౌరవ ముఖ్యమంత్రి గారు తొమ్మిది వేల కోట్లు తొమ్మిది రోజుల ప్రధానంగా రైతులందరికీ, దేశంలో ఉన్న రైతులందరికీ కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ రుణమాఫీ చేయడం చాలా గర్వకారణం అని చెప్పి తెలియజేస్తాం. ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నాయి ముఖ్యమంత్రి గారి కోసం. నేను ఒకటే సూటి ప్రశ్న అడుగుతూ ఉంటా, రైతుల కోసం మా ప్రభుత్వం వచ్చినాక లక్ష నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టాం. మా
మెల్లగా చేయడం జరుగుతుంది. దానికి నిన్న తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు రైతు భరోసా ద్వారా ప్రతి ఒక్క అకౌంట్లో డబ్బులు పడడం జరిగింది. దీనికి పబ్లిక్ అందరూ అలానే బోడుప్పల్ కార్పొరేషన్ తరఫున ప్రత్యేక సీఎం గారికి ధన్యవాదాలు. ఎందుకంటే లోటు బడ్జెట్ ఉన్నా కానీ ఒక్కొక్క స్కీమ్ ద్వారా పబ్లిక్లోకి వెళ్తూ మెల్లమెల్లగా ఉచిత కరెంటే కానీ, ఉచిత బస్సే కానీ, అలానే ఇందిరమ్మ ఇల్లులు కానీ, ఇప్పుడు రైతు భరోసాతోటి మెల్లమెల్లగా ప్రతి ఒక్క స్కీమ్ నెరవేరుస్తున్నందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి అలానే మన కాంగ్రెస్ పార్టీ అందరికీ పేరు పేరు నమస్కారాలు.
రాపల్ రాములు గారికి మరియు మేయర్ ఎక్స్ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ గారికి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నరసింహరెడ్డి అన్న గారికి, కార్యవర్గ సభ్యులకు, యూత్ కాంగ్రెస్ నాయకులకు, మహిళా కాంగ్రెస్ నాయకులకు, మాజీ కార్పొరేటర్లకు, కంటెస్టెడ్ కార్పొరేటర్లకు, ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యునికి ఈ రోజు చాలా గర్వకారణం. మన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కు మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జంగన్న గారి లెటర్ ప్యాడ్ ద్వారా దాదాపు శనిచర్ల రోడ్డుకు పది కోట్లు, చిల్కనగర్ రోడ్డుకు పది కోట్లు, అలాగే మేయర్ గారి కృషితోని, డిప్యూటీ మేయర్ గారి కృషితోని మన హెచ్ఎండిఏ నుంచి నిధులు తేవడం, రాచెరువు కానీ ఇంకా కొన్ని పార్కులకు కానీ ప్రతి ఒక్కటి ఇంతకుముందు పది సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి కూడా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్కు నిధులు వచ్చే కరువు ఉండే. ఆ కరువుని ఇప్పుడు మాపి దాదాపు నలభై నుంచి యాభై కోట్లు శాంక్షన్ చేపించి ఈరోజు మన అంబేద్కర్ చౌరస్తాలో రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్క కార్యక్రమం ఈ రోడ్లు కానీ రాచేరు కార్యక్రమాన్ని ప్రతి ఒక్కటి కంప్లీట్ చేసి రైతు భరోసాగా అయితే ఏముంది, మన ప్రతి ఒక్క స్కీము చెప్పిన ప్రతి ఒక్క స్కీము, ఉచిత బస్సు, రెండు వందల యూనిట్ కరెంట్ బిల్లు, గ్యాసు, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న రేవంత్ రెడ్డి గారికి మనం ఎప్పుడు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున అండగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు మరొకసారి ధన్యవాదాలు. Thank you.
అంటేనే పేద ప్రజలు, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజాపాలన. ఇలా ఎట్లా అయిపోయిందంటే ఒక నియంత నుంచి మనం అంతా కూడా ఫ్రీగా మనం ఒక ప్రజా పాలన నిర్మించుకున్నాం. మనం గత బ్రిటిష్ పాలన నుంచి మనము బ్రిటిష్ కొట్టి ఎంత సంతోషంగా ఉంటేమో, బీఆర్ఎస్ పోయిన తర్వాత కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇలా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారు. గత ప్రభుత్వంలో వంద కోట్ల రూపాయలు తెచ్చిస్తాను, తెచ్చి డ్రైనేజ్ సిస్టమ్ చేస్తాను, ఎస్ఎన్డిపి కింద కింద ఆర్భాటంగా సుమారు ఐదు ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రారంభం చేసి తట్టని మట్టి ఎత్తిపోయలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి అంశాన్ని కూడా పట్టించుకుంటూ ఉన్నారు.